అది కార్పొరేషనే బరాయిస్తూ ఇంతవరకు ప్రజలకి మేము సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటిది చెత్త పన్ను కట్టద్దు, యూజర్ ఛార్జెస్ వదులుద్దు, మీ జాగీరా కార్పొరేషనే కడుతుంది అన్నావు. ఈరోజు కార్పొరేషను నువ్వే మున్సిపల్ స్కూల్లో పవన్ కళ్యాణ్ వచ్చిన రోజు ఆయన సమక్షంలో నువ్వే అంటావు, మా కార్పొరేషన్ దివాలా తీస్తుంది, ఖర్చులకే డబ్బులు లేవు, శాలరీస్కే లేవు, మాకు సదా అదనంగా నిధులు ఇవ్వమని. అంటే మేము ఇన్ని రోజులు ఇది భారం అవుతుంది అనే ఆలోచన ఒక పక్క చేస్తూ దీన్ని ఎట్లా చేయాలి, ఎలా ముందుకు తీసుకొని పోవాలి అని ఆలోచన చేస్తూ ఇప్పటికీ మేము క్లాప్ ప్రోగ్రామ్ తీయకుండా పబ్లిక్ సర్వీస్ చేస్తూ మేముంటే నువ్వు మాట్లాడతావు. నిజంగా ఈ శాసనసభ్యురాలకి ఈరోజు మీ మీడియా అందరూ కల్లారా చూస్తున్నారు, వాస్తవాలు రాస్తున్నారు. ఈరోజు ప్రజలకు వాస్తవాలు తెలపాల్సిన మీకు అవకాశం ఉంది. ఇంతవరకు క్లాప్ ప్రోగ్రాంలో ఈరోజు జరిగిన ప్రోగ్రాంలో ప్రజా సమస్యల మీద చర్చ జరిపారా, కుర్చీ మీద సమస్య ఎత్తారా? మీరు ఆలోచన చేయండి. ఈరోజు బర్నింగ్ ఇష్యూ ప్రజా సమస్యలది 15th finance corporation దాంట్లో నిధులు వస్తే ఆ తీర్మానం చేయలేదని గడిచిన 6 నెలల నుంచి మేము తీర్మానం చేయాలనుకుంటున్నా 2 నెలల నుంచి మీ జాగీరా జనరల్ బాడీ మీటింగ్ పెట్టండి, ఇన్యాంటిసిపేట్ అప్రూవల్ ఇవ్వకూడదు, మీరు చేయాల్సిందే అని మాట్లాడిన వ్యక్తివి ఈరోజు ప్రజా సమస్యల మీద ఆలోచించి కమిషన్ని ఒప్పించి ఈ మీటింగ్లో తీర్మానం చేయాలని మేము చేస్తే ఈ మీటింగ్ కూడా జరగనీయకుండా చేయాలని చూస్తాం. మేము ఇప్పుడే చెప్తున్నాం, ఇండియా కార్పొరేటర్లందరూ కూడా ముక్త కంఠంతో మాకు అభివృద్ధికి ఆక్షేపిస్తున్నాం. అభివృద్ధి నిరోధకులు కాదు మేము, తెలుగుదేశం నాయకులు అభివృద్ధి నిరోధకులు. ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, 7 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఒక్క పైసా కడప నగరానికి ఒక పైసా తెచ్చారా నిధులు నేను అడుగుతున్నా. శాసనసభలో అంటారు ఎన్నికలు గెలిచిన వెంటనే రవీంద్రనగర్ బి 2 బ్రిడ్జిలు నిర్మించే బాధ్యత మాది,
6 నెలల్లో అయిపోతుంది సార్.
6 నెలల్లో అయిపోచేస్తాను, కావాలంటే మా యాక్షన్ ప్లాన్ ఇది, మా మొదటి ప్రాధాన్యత ఇది, కావాలంటే మా సొంత నిధులతోనే చేస్తాం, 6 నెలల్లో కంప్లీట్ చేస్తామన్నారు. 6 నెలలు కదా, 7 నెలలు అయిపోయింది. వాళ్ళ సొంత నిధులు కాదు కదా, ఆ క్యాన్సిల్ అనే వర్క్ని మళ్ళీ రీటెండర్ పిలిచే గతి కూడా లేదు. ఈరోజు ప్రజలు చూస్తున్నాం, అభివృద్ధి అభివృద్ధి మా కార్పొరేటర్ మీ పక్కకు వచ్చారని మా అభివృద్ధిని చూసి ఓటేశారు. 6 నెలలు అవుతుంది కడపలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వీళ్ళంటూ ఎమ్మెల్యేలు కానీ తెచ్చిన ఫండ్ ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి.
ఇన్ని సంక్షేమ పథకాలు మా ప్రభుత్వంలో కొనసాగుతున్నాయి. అమ్మఒడి అయితేమి, ఆసరా అయితేమి, చేయూత అయితేమి, విద్యా దీవెన అయితేమి, వసతి దీవెన అయితేమి, గోరుముద్ద అయితేమి కానీ, నాడు నేడు స్కూల్స్ డెవలప్ చేసే దాంట్లో కానీ, పిల్లలకి ట్యాబ్లు ఇచ్చే దాంట్లో పదం కానీ, ఈవెన్ పిల్లలకి జూన్ జూలై మాసంలో స్కూల్స్ తెరిచే రోజుల్లో స్కూల్ డ్రెస్ కూడా కుట్టించిన గతి లేదు ఈ ప్రభుత్వానికి. అభివృద్ధి చేసినారంట, మా అభివృద్ధిని చూసి మా పక్కకు వస్తున్నారంటారు. మీ అభివృద్ధి అయితే కేవలం అవ్వాతాతలకి పింఛన్లు 3,000 నుంచి 4,000 రూపాయలు చేశారు తప్ప ఏదన్నా ఒక్క సంక్షేమ పథకాన్ని కానీ ఒక అభివృద్ధి కార్యక్రమం కానీ చేసిన దాఖలు ఉన్నాయా? మీ ప్రభుత్వం చేసి ఏమి అభివృద్ధి చేసిందని మీ పక్కకు వస్తారు. కేవలం ఈరోజు మా కార్పొరేటర్లని నలుగురిని మీ మీడియా అంతా చూసింది. మేడా కళ్యాణ్ ఎదురుగా వాళ్ళు వేసిన వెంచర్ని భయభ్రాంతులు చేసి ప్రలోభాలు పెట్టి ఆ కాలువని సెంటర్లో చిన్న పిల్ల కాలువ 2 అడుగులుంటే 8 అడుగులు దొవ్వి తీసి భయభ్రాంతులు చేసి వాళ్ళని భయపడిచ్చి అన్నీ కూడా స్టేలు ఉన్నా కానీ ఇరిగేషన్ స్టేజ్ తేలేదు. ఇరిగేషన్ అధికారులు పెట్టి కొట్టించి వాళ్ళని ఈరోజు ప్రభలో పెట్టి మీ పక్కకు లాక్కొని ఆ వెంచర్ వేయాలంటే మీరు మా పక్కకు రండి, నీకు అండగా ఉంటామన్నారు. అంటే మనుషుల్ని ప్రేమానురాగాలతో దగ్గర తీసుకోవాలి కానీ భయభ్రాంతులతో చేసే దగ్గరకు వచ్చే అనురాగాలు ఉండవు. ఏదో ఒక రోజు వెన్నుపోటు పొడుస్తారు. వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేయకుండా పోరు. ఎంతో లబ్ధి పొంది మా పార్టీ నుంచి ఎన్నో విధి బీఫామ్ ఇచ్చి ఇండిపెండెంట్ ఇనామినేషన్ గానో పోటీ పెట్టిన గెలిచో ఏదో మేము చేశాం. ఈరోజు మా నాన్న ఎప్పుడో తెలుగుదేశము వైఎస్ఆర్సీపీ తరఫున మా నాన్న చేరినాడు అంటాడు. అంటే మేమేమైనా పార్టీలో బలవంతం చేసామా పార్టీలో చేరమని? 2005లో నువ్వు చేరితే మేము 2005లోనే జూన్లో ఎలక్షన్ జరిగితే ఆగస్టులో మేలోనే మేము బలవంతం చేసి మేము లక్కుండేవాళ్ళం. అలాంటిది తెలుగుదేశం పార్టీలో నువ్వు ఉంటూ 2009-11లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ స్థాపించిన తర్వాత మీ నాయన మా పార్టీలో చేరినారు. అంటే 7 ఏళ్ళు నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నట్టే కదా. మేమేమన్నా అప్పుడు బలవంతం చేసామా? అయ్యా కట్టుకథలు రాయదండి, వాస్తవాలు రాయండి మీరు కూడా తెలుసుకొని.
ఈరోజు కార్పొరేషన్లో ఏమేమి బిల్లులు పాస్ చేశారు అవి చెప్పండి.
ఈరోజు మా అజెండాలో ఉండే బిల్లులు అందరూ సభ్యులు ఉన్నారు.
52 నిమిషాలు.
52 అంశాలు బిల్లు అన్నీ ఆమోదించడం
52.
ఇప్పుడు వాటిపైన చర్చ అనేది జరగల, అజెండా చదవాలా, సాంకేతికంగా పాస్ అయినట్ట పాస్ కాదు.
జరుగుతుంది. పాస్ అయింది. చర్చ ఎందుకు జరగలే? వాళ్ళని అడగండి మీరు. చర్చ అనేది మమ్మల్ని అడుగుతాం, మేము 39 మంది ఉన్నాం, చర్చ జరపాలి కదా సేపు కూర్చుంది.
అంటే కాదు కాదు కాదు, నేనేమంటానంటే అజెండా చదువుతారు.